భక్త రఘునాథుడి యొక్క కథ. కృష్ణచంద్ర మహాపాత్రుడు జమీందారు. అతిథి అభ్యాగతులతో అతని భవనం ఎల్లవేళలా సందడిగా ఉంటుంది. అతని భార్య మహాపతివ్రత, ఉదార స్వభావం కలది, ఆదర్శవతి. పేరుకు తగినట్లుగా ఆమె నిజంగా కమలే. ఈశ్వరానుగ్రహం వలన కృష్ణచంద్ర మహాపాత్రుడికి ఒక కుమారుడు కలిగాడు. అతడి పేరు రఘునాథుడు. అతడు అందగాడే కాక మంచి గుణాలు కూడా ఉన్నవాడు. రఘునాథుడు చిన్నతనం నుంచి అణుకువతో కూడినటువంటి స్వభావం కలవాడు. మంచి నడవడికతో అందరినీ ఆనందపరిచేవాడు. రఘునాథుడు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి దేవునికి నమస్కరిస్తూ కీర్తనలు పాడుతూ స్తుతించుచు ప్రదక్షిణలు చేస్తూ ఉండేవాడు. 17 సంవత్సరాల వయసు వచ్చిన తరువాత కళావతీపురానికి సంబంధించిన గంగాధరుని కుమార్తె అన్నపూర్ణతో రఘునాథుని వివాహము తల్లిదండ్రులు జరిపించారు. ఏడుగురు అన్నలకు ఏకైక సోదరి అన్నపూర్ణ. ఒక్కతే ఆడపిల్ల కావడం వలన ఆమెను అందరూ ఎంతో గారాబంగా చూసేవారు. అందుచేత ఆమె వివాహం చాలా ఘనంగా జరిపారు. మంచి లక్షణాలు గల అన్నపూర్ణ రాకతో కమల ఇల్లు ఆనందంతో కళకళలాడింది. కానీ విధివ్రాతను తప్పించడం ఎవరితరం? కొన్ని సంవత్సరాలకు కరువు సంభవించింది. కృష్ణచంద్రుడు భూమి పన్ను వసూలు చేయడం మానేశాడు. అతను చాలా దయా స్వభావం కలవాడవడం చేత తనకున్న ధనాన్నంతా కూడా పేద రైతుల కోసం ఖర్చు చేశాడు. ఇల్లంతా ఖాళీ అయ్యింది. పేరు ప్రతిష్టల కోసం ఖర్చు చేయడం మొదలు పెడితే పేదరికం సంభవించిన తక్కువ ఖర్చులు చేయడానికి సంశయం కలుగుతుంది. కృష్ణచంద్రునికి రాబడి తక్కువయింది, ఖర్చులు ఎక్కువయ్యాయి. జమీందారీ అంతా అప్పుల పాలైపోయింది. మానసిక ఆందోళనలు పెరిగిపోయిన కొద్దీ ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. ఆయన మంచాన పట్టాడు. మరణం ఆసన్నమైంది. అటువంటి సమయంలో రఘునాథుని దగ్గరగా పిలిచి తన శిరస్సు అతని ఒడిలో ఉంచి వణుకుతున్న కంఠంతో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నాయనా, నేను వెళ్ళిపోతున్నాను. నా మాట ఒకటి విను. ఎప్పుడూ ఎవరికీ బాకీలు ఎగ్గొట్టడానికి ప్రయత్నించకు. మనకు అప్పులు చాలా ఉన్నమాట నిజమే. అవి అన్నీ తీర్చడానికే ప్రయత్నించు. భగవంతుడు నీకు అన్ని విధాలుగా సహాయపడతాడు. ఈ మాటలు కుమారుడికి చెప్పి కృష్ణచంద్రుడు శాశ్వతంగా కన్నుమూశాడు. భర్తతో పాటు అతడి ప్రాణ సమానురాలైన కమల కూడా సహగమనం చేసింది. రఘునాథుని తల మీద మోయలేని భారం పడింది.
అన్నపూర్ణ పెద్దింటి అమ్మాయి కావడం వల్ల ఆమె పుట్టింటిలోనే ఉంటుండేది. వారి వద్ద ధనం చాలా ఉంది. అయినా వాళ్ళు చాలా కక్కుర్తి మనుషులు. రఘునాథుడి అవస్థను వారంతా విన్నారు, కానీ వారేమీ సహాయం చేయలేదు, పట్టించుకోనూ లేదు. డబ్బు బాగా సంపాదించారే కానీ దాని సద్వినియోగం వారికి తెలియదు. రఘునాథుడు అసాధారణమైన వ్యక్తిత్వం గలవాడు. అతనికి గొప్పవారితో పరిచయం ఉంది, కానీ వారి పలుకుబడి రఘునాథుడు ఉపయోగించుకోలేదు. వారు ముందు గంగాధర కరణం సూర్యుని ముందు మిడుగురు పురుగు లాంటి వాడు. రఘునాథుడు ఆర్థిక సహాయం కోరడానికి అత్తవారింటికి వెళ్ళలేదు. తనకున్న ఆస్తినంతను అమ్మేసి అప్పులు తీర్చేశాడు. అత్తవారి ద్వారా వరకట్నంగా లభించిన ధనాన్ని దైవ సేవకే వినియోగించి చిరిగిపోయిన బొంత కౌపీనం తీసుకొని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. నాచు బురదలతో కూడిన పద్మం వికసించి సుందరంగానే ఉంటుంది. చిరిగిపోయిన మలిన వస్త్రాలతో ఉన్నప్పటికీ రఘునాథుని ముఖం ఎంతో శోభతో అలరారుతోంది. అతని భక్తి మేలుజాతి పుష్పల్లా సుగంధాన్ని వెదజల్లుతోంది. ఆ సుగంధం సమస్త ప్రపంచాన్ని గుబాళింపజేస్తోంది. రఘునాథుడి జీవితం దేదీప్యమానంగా భక్తితో వెలిగిపోతోంది. రఘునాథుడు గ్రామ గ్రామానికి వెళ్ళి ముష్టెత్తుకుంటూ జీవితాన్ని వెళ్ళబుచ్చుతున్నాడు. ఒకనాటి రాత్రి ఒక చెట్టు కింద పడుకొని ఇలా ఆలోచించసాగాడు. ప్రతి గ్రామంలో రోజు ఇలా ముష్టి అడుక్కుంటూ తిన్నందువల్ల ఏం లాభం? పశువుల ఆహారం నిద్ర పొందితే చాలా. ఏదైనా ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళి ఒక చోట కూర్చొని భగవన్నామ స్మరణ చేస్తూ జీవితం గడపడమే నయం. అలా ఆలోచించి రఘునాథుడు గొప్ప శ్రద్ధాభక్తులతో పూరి వెళ్ళాడు. అక్కడ దైవ దర్శనం చేసుకున్న తర్వాత చేతులు జోడించి భగవంతుని ఇలా మొరపెట్టుకోసాగాడు. నా తల్లిదండ్రులు ఇరువురూ చనిపోయారు. నేను అనాథుణ్ణి అయిపోయాను. ఇప్పుడు నేను రక్షణ లేనివాడిని అయ్యాను. నీ చరణాలను ఆశ్రయించాను. కానీ నా ఇష్టంతో ఏముంది? అంతా నీ ఇష్టమే. నీ ఇష్టమే నా ఇష్టం. ఇప్పుడు నీ ఇచ్చ ఎలా ఉంటే అలా చెయ్యి. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకో. ఏమంటే రఘునాథుడి నాడు నీ సేవకుడు అన్నాడు. భగవంతుడు తన అభయముద్ర చూపుతూ అతనితో ఇలా అన్నాడు, నీకేం భయం లేదు. నువ్వు ఇక్కడ మహాప్రసాదాన్ని భుజిస్తూ సంతోషంతో తత్వ విచారణ సాగించు. రఘునాథ, నన్ను నువ్వు సేవకునిగా చేసుకున్నావు అని పలికిన భగవంతుని ఆజ్ఞను శిరసా వహించి అక్కడే ఉంటూ ఏది ఎప్పుడు ఎక్కడ దొరికితే దాన్ని స్వీకరిస్తూ భగవంతుని ముఖ కమలాన్ని చూస్తుండడం రఘునాథుని కర్తవ్యం అయింది. అప్పటి నుంచి రఘునాథుని మనస్సు ఎంతో ఆనందంతో నిండిపోయింది. పాత స్మృతులన్నీ అతని మనస్సు నుండి తొలగిపోయాయి. స్మృతులే కాదు, భార్య అన్నపూర్ణ కూడా అతని స్మృతి పదం నుండి, మన ఫలకం నుండి చెరిగిపోయింది. ఈ వార్తలు కొద్ది రోజుల్లోనే రఘునాథుడి అత్తారింటికి చేరాయి. అతడు దరిద్రుడై ముష్టి అడుక్కుంటున్నాడంటే గౌరవానికి భంగం వాటిల్లుతుంది. అందుకని గంగాధరుడు ఈ విషయాన్ని తన కుమారుల ముందు పెట్టాడు. వాళ్ళు అన్నపూర్ణకి మరలా వివాహం చేయాలని తలపెట్టారు. అన్నపూర్ణ అన్నలు వరుని కోసం వెతకసాగారు. చివరికి ఒక సంబంధాన్ని స్థిరపరిచారు. ఆ దేశపు మంత్రి కుమారుడు బసు మహాపాత్రుడు. ఈ బసు మహాపాత్రుడు చాలా దుష్టుడు. వాడితోనే అన్నపూర్ణ వివాహం నిశ్చయింపబడింది. మంత్రిపుత్రుడు గంగాధరుడు ఇరువురు ధనవంతులే. ఈ ఇద్దరు గొప్ప పలుకుబడి కలవారు. వారు ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి ఎవరికీ శక్తి కాలేదు. వివాహం ముహూర్తం నిశ్చయించారు. అది ఫాల్గుణ శుక్ల పంచమి. అన్నపూర్ణ అందరి మాటలు విన్నది. అన్నపూర్ణ వయసు 15 సంవత్సరాల కంటే ఎక్కువే. ఆమె ఏమీ తెలియని అమాయకురాలు కాదు. తల్లిదండ్రులు చేస్తున్న పనిని తెలుసుకున్న అన్నపూర్ణ మనసు చాలా వ్యాకులమైంది. అయితే దీని నుంచి తప్పించుకునే ఉపాయం ఏమిటి? ఆమె తన మనస్సులోని బాధనంతా భగవంతుడికి చెప్పుకోసాగింది. ఓ భగవంతుడా, నా భర్త జీవించి ఉండగా మరొకరితో నా వివాహమా? నా తనువు మనస్సులను ఆయన చరణాలకు అర్పించాను. ఈ శరీరంతో ఇతరుడి మొహాన్ని ఎలా చూడగలను? కష్టంలో ఉన్న గజేంద్రుని కాపాడినావు, ద్రౌపది మాన సంరక్షణ చేశావు. నువ్వు అంతర్యామివి, నేను నీకు ఏం చెప్పుకోను? ఓ పరమేశ్వర, నేను పతివ్రతను, వ్యభిచారిణిని కాను. నన్ను ఈ కష్ట సముద్రం నుండి ఉద్ధరించు దేవా. అన్నపూర్ణ రాత్రింబగళ్ళు ఒంటరిగా కూర్చొని భగవంతుడితో మొరబెట్టుకుంటూ కన్నీరు గారుస్తోంది. ఆమె భోజనం చేయదు, మంచినీళ్లు తాగదు, నవ్వదు, మాట్లాడదు. అలంకరణలన్నీ విడిచిపెట్టేసింది. రాత్రంతా జాగారం చేస్తోంది. ఎవరితోనూ మాట్లాడదు, ఎవరినీ దగ్గరకు రానియదు. ఇంట్లో పూర్వం నుండి ఉన్న దాసి ఉంది. ఒకనాడు ఆ దాసితో తన కష్టాన్ని గురించి చెప్పుకోసాగింది అన్నపూర్ణ. దాసి, ఇక్కడి నుండి ఎవరైనా పూరి వెళ్ళేవారుంటే కనుక్కో, నా భర్తకు ఒక ఉత్తరం రాసిస్తాను. నేనున్న ఈ ఉపత్కర పరిస్థితి వారికి తెలిస్తే వారు ఊరుకోరు, అన్ని ఆపదల నుండి రక్షిస్తారు అంది. అన్నపూర్ణ ఆశించిన విధంగానే పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని దర్శించే వారి జాడ తెలిసింది దాసికి. వెంటనే ఆ దాసి అన్నపూర్ణ దగ్గరకు వచ్చి సమాచారం తెలిపింది. వెంటనే అన్నపూర్ణ తన భర్తకి ఈ విధంగా ఉత్తరం రాసింది. ప్రభు, నా కష్టాన్ని వినండి. రాబోయే ఫాల్గుణ శుక్ల పంచమి రోజున ఈ దేశపు మంత్రి గారి కుమారుడితో నా వివాహం నిశ్చయమైంది. పాదదాసి మీద మీకు ఏపాటి దయ ఉన్నా శీఘ్రంగా ఎంత మాత్రమూ ఆలస్యం చేయకరండి. మీరు రావడం రాకపోవడం మీ ఇష్టం మీద ఆధారపడి ఉంది. నేను మాత్రం మీ రాకకు రోజులు లెక్క పెట్టుకుంటున్నాను. తొందరగా వచ్చి మీరు ఆదుకోకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను. ఈ విధంగా వ్రాసిన ఉత్తరాన్ని దాసికిస్తూ ఇలా చెప్పింది. దాసి, ఈ ఉత్తరాన్ని ఇచ్చి నా పక్షాన చేతులు జోడించి చెప్పు. నా ప్రాణపతి పూరిలో ఉంటున్నారు, ముష్టి అడుక్కొని తింటున్నారు. అక్కడ రఘునాథుడు అరక్షితుడుగా చెప్పుకుంటున్నారు. ఇంకా ఇలా చెప్పు, ఏమనంటే నా జీవనం మీ దయ మీద ఆధారపడి ఉంది. నీవు ఈ ఉత్తరాన్ని నా భర్త చేతుల్లో వచ్చినట్లయినా కోటి జన్మల వరకు నీకు రుణపడి ఉంటాను అంది. దాసి ఆ ఉత్తరాన్ని తీసుకెళ్ళి పూరి వెళ్లే వారికి ఇచ్చింది. విషయాన్ని వారితో వివరంగా చెప్పింది. వారు కూడా అన్నపూర్ణ మీద పూర్తి సానుభూతి చూపుతూ ఆ ఉత్తరాన్ని తీసుకొని నిశ్చింతగా ఉండమని చెప్పి వారు పూరి వెళ్ళిపోయారు.